కొందరు వ్యక్తులు తమ భూమిని ఆక్రమించి దౌర్జన్యం చేస్తున్నారని రైతు గూడ శ్రీనివాసులు వాపోయారు. ఆయన శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని కలెక్టర్ కార్యాలయానికి కుటుంబ సమేతంగా వచ్చి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్కు ఫిర్యాదు చేశారు.
కొత్త చెరువు బీసీ కాలనీలో నివాసం ఉంటున్న రైతు గూడ శ్రీనివాసులకు కప్పలబండ పొలం సర్వే నెంబర్ 266 1Aలో 5.25 ఎకరాల పొలం కలదని తెలిపారు. దీనికి రిటైర్డ్ ఆర్మీలో పనిచేసే తన తండ్రి వెంకటేశ్వర్లకు ప్రభుత్వం 1989లో 1B పట్టా పాస్బుక్ సైతం ఇచ్చారని, దీనికి ఖాతా ఇచ్చారని పేర్కొన్నారు. దీనికి ఖాతా నెంబర్ 500గా ఇవ్వడం జరిగిందని, కానీ తమకు తెలియకుండానే అగ్రహారం కిష్టప్ప అనే వ్యక్తి 1B మార్చి భూమిని ఆక్రమించడం జరిగిందని వాపోయారు. ఈ విషయాన్ని తెలుసుకున్న తాము కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లగా ఆర్డీఓ దానిని క్యాన్సిల్ చేయడం జరిగిందన్నారు. వీటి ఆధారంగా తాము ఆ భూమిని ఆధీనంలో తీసుకుని పంటను సాగు చేయగా అగ్రహారం కిష్టప్ప దౌర్జన్యంగా పంటను నాశనం చేశాడని, ఇదే విషయమై పోలీసులకు సైతం ఫిర్యాదు చేయగా ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఇప్పటికైనా పోలీసు అధికారులు స్పందించి తమకు న్యాయం చేయమని రైతు గూడ శ్రీనివాసులు వేడుకొన్నారు.
ఎక్స్ ఆర్మీ కింద మాకు 5 ఎకరాల 20 సెంట్లు భూమి ఇచ్చినది. చేను కంది పంట వేసినాము. 3 నెలల పంట అనంత కిష్టప్ప అని అతడు వచ్చి కంది పంట నాశనం చేసినాడు. ఆర్డీఓ ఆర్డర్ ప్రకారము మాకు వచ్చేసినది, ఆర్డర్ చేసినారు. ఆర్డర్ ప్రకారం మేము పోయినాము కనుక మాకు దయచేసి మాకు చేయవలసిందిగా కోరుతున్నాము. పొలము 260 సర్వే నంబరు, ఖాతా నంబర్ 500, 5 ఎకరాల 25 సెంట్లు కపలబండ పొలం.